హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే మా అత్తమ్మ వచ్చినప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ తీసాను, అప్పుడప్పుడు తీసిన వ్లాగ్. ఇంకా ఇది వచ్చేసి కొబ్బరి నూనె. ఊర్లో నుండి కొన్ని కొబ్బరిలు తెచ్చాం కదా, అవి అయితే కేజీ కేజీ కంటే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ కేజీ కన్నా ఎక్కువగా ఉండే కొబ్బర్లకి ఇలా పావు కిలో కొబ్బరి నూనె అయితే ఇచ్చారు. ఇంకా ఫస్ట్ టైం తెచ్చిన దాంట్లో అయితే ప్యాకెట్లో చనిపోయిన దోమ ఒకటి ఉంది. ఇంకా ప్యాకెట్ చూసిన తర్వాత నేను అనుకున్నాను ఇంకా ఈ కొబ్బరి నూనె వేస్ట్, మళ్ళీ మనం రిటర్న్ చేసినా కానీ ఏమి ఇవ్వరని. ఇంకా మా సార్ అయితే అది వాళ్ళ మిస్టేకే, చూసుకోకుండా ఇచ్చారు, ఇంకా రిటర్న్ చేసేస్తానని చెప్పేసి రిటర్న్ చేసి మళ్ళీ ఇంకో ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేశాను. ఇంకా దాంతోపాటుగా మస్క్ మెలన్ జ్యూస్ కూడా. ఇంకా మా అమ్మాయి ఇందులో అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, నేను తినను తినను అంటే ఇంకా నేనే తినిపించేశాను అనమాట. వెజిటేబుల్స్ వీళ్ళకి ఎలా అలవాటు చేయాలో ఏమో తెలియట్లేదు, కానీ అసలు ఒక్క వెజిటేబుల్ కూడా తినే తినట్లేదు అనమాట వీళ్ళైతే. మా సార్ అలాగే మా అత్తమ్మ ఇద్దరు కూడా బ్లడ్ ఇవ్వడానికి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళారు. మా అత్తమ్మకి లాస్ట్ మంత్ ఫీవర్ వచ్చింది, ఇంకా ఊరికే వస్తూ ఉంది, తగ్గుతూ ఉంది. ఇంకా అన్నీ ఒకసారి టెస్టులన్నీ చేయిద్దాం, బాడీ చెకప్ అన్నట్టుగా ఇంకా తీసుకెళ్లారనమాట హాస్పిటల్కి. వచ్చేటప్పుడు ఈ చేపలు బాగా అనిపిస్తే తీసుకొచ్చారనమాట మా సారు. ఇంకా ఈ చేపలు వచ్చేసి మా అత్తమ్మ ఫేవరెట్, ఈ చిన్న చేపలు. పెద్ద చేపలు అయితే మాకు ఊర్లోనే ఫ్రెష్గా బతుకునేవి దొరుకుతాయి, కానీ ఈ చిన్నవి దొరకాయి. ఇంక ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ చేయడానికి. మార్నింగ్ మా సార్ వర్క్ ఉంది బయటికి వెళ్తాను అంటే ఇంకా మార్నింగ్ అయితే ఎగ్ కర్రీ చేసేసాను. ఇంకా చేపల కర్రీ అలాగే చికెన్ బిర్యానీ అయితే చేసేయాలి. పెద్ద చేపలు కడగడం అయితే కొంచెం ఈజీయే, కానీ ఈ చిన్న చేపలు కడగడమే చాలా కష్టం. కష్టం అంటే ఏం లేదు, కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది అనమాట. ఇంకా అలా అయితే చేపలు కడిగేశారు. ఇంక ఈ పులుసు అయితే మా అత్తమ్మనే చేస్తున్నారనమాట. మా అత్తమ్మ ఇష్టంతో తెచ్చుకున్నారు కదా, ఇంకా మళ్ళీ నేను చేస్తే అది కొంచెం బాగాలే కుదురుతుందో లేదో, కరెక్ట్గా ఉంటుందో లేదో, వాళ్ళే చేసుకుంటే వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటారు కదా అని చెప్పేసి మా అత్తమ్మనే చేసుకోమని చెప్పాను. అయితే మా అత్తమ్మ అలా సగం చేసేసారు. సగం అంటే ఏం లేదు, ఇంకా చేప ముక్కలన్నీ అందులో వేసేసి ఇంకొన్ని జీలకర్ర మెంతుల పొడి అదంతా వేసేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతవరకు చేయగానే ఇంకా హాస్పిటల్ నుండి మళ్ళీ కాల్ వచ్చిందనమాట. ఇచ్చిన బ్లడ్ సరిపోలేదు, ఇంకా టెస్టులు ఉన్నాయి చేయాలి, వాటికి కావాలి అంటే మళ్ళీ మా అత్తమ్మకి ఒక బైక్ అయితే బుక్ చేస్తే వెళ్ళిపోయారు. అండ్ ఫస్ట్ టైం నేను బైక్ బుక్ చేయడం, అంటే ఇలా ఏ వెహికల్స్ అయినా కానీ నాకు బుక్ చేయడం ఏం రాదు, ఫస్ట్ టైం అనమాట నేను బుక్ చేయడము. మా అత్తమ్మేమో నువ్వు చేసావో లేదో, అది వస్తుందో లేదో, నేను ఆటోకి వెళ్ళిపోతా, ముందుకెళ్తే ఆటోలు ఉంటాయి అంటున్నారనమాట. ఇంకా నేనేమో లేదత్తమ్మ వస్తుందా అత్తమ్మ అని చెప్పేసి కొంచెం వెయిట్ చేయించాను. ఇంకా వచ్చింది. ఆ రోజైతే నిజంగా ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంత చిన్నదానికి అంత హ్యాపీయా అంటే అదంతే. ఇంకా మా సార్ని ఏదైనా నేర్పించమంటే ఓన్గా నేర్చుకుంటేనే అన్నీ తెలుస్తాయి, నేర్పిస్తే నీకు ఎలా అంత కరెక్ట్గా తెలుస్తుంది అంటారనమాట. ఏది కూడా నేర్పించమంటే నువ్వే ఓన్గా నేర్చుకోవాలంటారు. అది ఒక్కటి నచ్చదు మా సార్ దగ్గరలో నాకైతే.
మా సార్కి ఏదైనా నేర్పించమంటే నాకు ఎవ్వరు నేర్పించలేదు, నేనే ఓన్గా ఏదో ఒకటి ట్రై చేస్తూ నేర్చుకున్నాను, ఇంకా అలానే నేర్చుకోవాలి అంటారనమాట. అది ఒక్కటి నచ్చదు. ఇంకా మార్నింగ్ అయితే మా అత్తమ్మకి జొన్న దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా దాంతోపాటుగా ఎగ్ కర్రీ మార్నింగ్ చేసింది అది వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈ దోశలు వేసేటప్పటికి ఆ చికెన్ పులుసు, చికెన్ పులుసు కాదు అది ఫిష్ పులుసు, అది ఏం కాలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా ఎగ్ వేసేసి దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏమైనా తిన్నావా అంటే ఇప్పుడే దోశ తిన్నాను అంటే డాక్టర్ అయితే వన్ అవరు కూర్చోబెట్టారంట. ఇంకా తిన్నది వన్ అవర్ కావాలి అని చెప్పేసి వన్ అవర్ అయిన తర్వాత బ్లడ్ తీసుకున్నారంట. ఇంకా మా అత్తమ్మ అయితే రెడీ అవుతున్నారు. ఈలోపు దోశలు వేసి పెట్టేశాను. మా అత్తమ్మ రెడీ అవుతున్నారనమాట. ఇంకా దోశలు అయితే అక్కడ పెట్టేశాను, మా అత్తమ్మ తినేశారు. ఇంకా మా అత్తమ్మ అసలు తిననే తినరు తినను అన్నది, కానీ బయటికి వెళ్ళినప్పుడు తిని ఉంటే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి నేనే తినమన్నాను. కానీ ఆ తిన్నందుకు మళ్ళీ హాస్పిటల్లో వన్ అవర్ అయితే కూర్చోబెట్టారంట. చేపల పులుసు అయితే ఇలా రెడీ అయిపోయింది. చిన్న చేపలు కాబట్టి పులుసు మసిలిన తర్వాత వేసాము. ఇంకా ఈ ముక్కలైతే ఏం విరిగిపోవు, ఇవి చిన్న చేపలే అయినా కానీ మంచిగా గట్టిగా ఉంటాయన్నమాట, ఏం విరిగిపోవు. ఈ చేపల పేరు అయితే నాకు తెలీదు, కొంతమంది నెత్తళ్ళని, ఇంకా మా సైడ్ అయితే చందమామలు అలా అని అంటారనమాట. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఈ బిర్యానీలోకి మనం అన్నం వండేటప్పుడు అదే వాటర్ ఉంటాయి కదా గంజి నీళ్ళు, అవి కొంచెం వేసానమాట. ఇంకా అందుకే అది కొంచెం పల్చగా ఉన్నా కానీ గిన్నె ఏం మాడిపోకుండా ఉంటుంది. మనం కొంచెం మంచిగా గ్రేవీ లాగా కొంచెం కలుపుకునేలాగా ఉంటుందన్నమాట. అంటే మరీ అంత గ్రేవీ కాదు కానీ కొంచెం కలుపుకునేలాగా మసాలా ఉంటుందన్నమాట రైస్లోకి. ఇంకా అలా వేసేసాను అనమాట. ఇంకా అంతా బాగానే చేశాను కానీ ఏదో మర్చిపోయినట్టుగా ఏదో తక్కువైనట్టుగా అనిపించింది బిర్యానీలోకి. ఏం వేయలేదబ్బా అని బాగా ఆలోచిస్తే బ్రౌన్ ఆనియన్స్ ఏం చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఆనియన్స్ అన్నీ కట్ చేసేసి ఒక కడాయిలో ఆయిల్ కొంచెం వేసేసి ఇంకా అవైతే ఫ్రై చేస్తున్నాను. ఈ బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే నేను మరీ ఎక్కువగా ఆయిల్ వేసి డీప్ ఫ్రై అలా చేయను, ఆయిల్ వేస్ట్ అయిపోతుందని ఇంకా అలానే ఫ్రై చేసేసి కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా, ఇంకా అది కూడా మళ్ళీ చికెన్లోనే వేసేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. మా సార్ కొంచెం వర్క్ ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారా, ఇంకా నేను లంచ్ టైం వరకు వస్తాను అని చెప్తే నేను లంచ్ తనతోనే చేద్దాం ఇంకా ఇద్దరం కలిసి అని చెప్పేసి వెయిట్ చేశాను. ఇంకా మా సార్కి కాల్ చేస్తే నేను ఆల్రెడీ తినేసానని చెప్పారనమాట. నాకు కొంచెం కోపం వచ్చింది, ఇంకా నేనే ఇంకా తినేసాను అనమాట. ఇప్పటి వరకు నీకోసం వెయిట్ చేస్తే నాకు కనీసం కాల్ చేసి కూడా చెప్పలేదు లేట్ అవుతుంది అని. ఇంకా అలా అలిగేసి ఇంకొంచెం బిర్యానీ ఎక్కువ తినేసాను.
మా సార్ మేము ఇద్దరం కూడా కొంచెం వెరైటీ అనమాట. చాలామంది అలుగుతే ఇంకా కోపం వస్తే అన్నం తినకుండా అలా ఉంటారు కదా, మేము ఇద్దరం ఆపోజిట్. నేను మ్యారేజ్ అయిన కొత్తలో అలానే ఉండేదన్నమాట. కోపం వస్తే అన్నం ఏం తినకుండా అలిగి కూర్చునేదాన్ని. ఇంకా మా సారిని చూసిన తర్వాత నాకు కూడా అలవాటైపోయింది. కోపం వస్తే తినాల్సిన దానికంటే ఇంకొంచెం ఎక్కువే తింటాం ఇద్దరం కూడా. మాకు ఇష్టమైన ఏదో ఒకటి వండుకొని తింటామన్నమాట. ఈరోజు ఆల్రెడీ ఇష్టమైనవి ఉన్నాయి, అందుకే ఇంకొంచెం ఎక్కువ తినేసాను కోపంలో. ఇలా అయితే బిర్యానీ ఇంకా రెండు చేప ముక్కలు వేసుకొని గ్రేవీ అయితే అలా తినేసాను. తినేసిన తర్వాత అనిపించింది అసలు ఫిష్ అలాగే చికెన్ రెండు కాంబినేషన్లో తినొచ్చా లేదా అని. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. మా అత్తమ్మ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి కొంచెం డల్ అయిపోయారనమాట. ఇంకా అన్నం తినేసి పడుకున్నారు. ఈ చిన్న చేపలు టేస్ట్ బాగుంటాయి కానీ తినడం కొంచెం కష్టమే. వీటిని కడగాలంటే టైం పడుతుంది, తినాలంటే కూడా టైం పడుతుంది. దీంట్లో ముళ్ళులు ఉంటాయి కదా, ఇంకా అవి కొంచెం కష్టం అనమాట. మిడిల్లో ఒక్క ముళ్ళు మాత్రం ఉంటుంది, దాన్ని మనం కరెక్ట్గా తీసేసామనుకోండి బాగానే వస్తుంది. కానీ ఇంకెందుకో మాకు ఈ చేపలలో ఎక్కువగా ముళ్ళులు అనిపించాయి. ఈ మిడిల్లో ఒకదానికన్ ఒకటే కాకుండా ఇంకా కొంచెం ముళ్ళులు ఎక్కువగా అనిపించాయి అనమాట. అలా ముళ్ళులు తీసేసి ఇంకా అలా అయితే తినేసాను అనమాట రెండు చేపలు. తినేసిన తర్వాత అనిపించింది అసలు చికెను అలాగే ఫిష్ తినొచ్చా లేదా అని. అంటే కొంచెం హై ప్రోటీన్లు ఉంటాయి కదా ఈ ఫిష్లో, ఎగ్లో, ఇంకా అలాగే చికెన్లో, అవన్నీ మూడు కలిపి తింటే సంథింగ్ ఏమో అంటారనమాట అలా. ఇంక ఇది అయితే నెక్స్ట్ డే మా కోసం అయితే జొన్న ఇడ్లీలు చేసుకున్నాము. మా అత్తమ్మ కోసం అయితే రాగి జావ చేసాము. రాగి జావ అంటే రాగులు జొన్నలు అలా కలిపి జావ అయితే చేసుకున్నారనమాట మా అత్తమ్మనే. మా అత్తమ్మ కొంచెం పల్చగా చేసుకుంటారు, నేనైతే కొంచెం చిక్కగా చేస్తాను. ఇంకా అలా అయితే మా అత్తమ్మ జావ చేసుకున్నారు. ఇంకా ఇడ్లీలు కూడా మా అత్తమ్మ తినొచ్చు, ఏం కాదు. కానీ దానికి చట్నీ ఉందన్నమాట, పల్లి చట్నీ, ఇంకా కారపొడి కానీ వేరే ఏం లేదు, అంటే వేరే చట్నీలు ఏం లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మా అత్తమ్మ జావ చేసుకున్నారు. ఇంకా అవి వచ్చేసి బ్రౌన్ రైస్ మా అత్తమ్మ కోసం. మా అత్తమ్మకి బ్రౌన్ రైస్ వండుతా అంటే ఏమొద్దా అస్సలు తినాలనిపించదు, నేను వైట్ రైసే తింటా అంటుంది. ఇంకా మా మా సారేమో ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎలాగో మా మమ్మీ కరెక్ట్గా ఫాలో అవ్వదు, ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నువ్వు వైట్ రైసే పెడతావు అంటారనమాట. కానీ మా అత్తమ్మ తినమంటే తినరనమాట, నాకు తిన్నట్టుగా అనిపించదు అలా అంటారనమాట మా అత్తమ్మ. ఇంకా నేను డైలీ అయితే ఎక్కువగా ఏం టీ పెట్టను, ఎప్పుడో ఒకసారి మాత్రమే పెడతాను. కానీ ఇంకా మా అత్తమ్మ వచ్చినప్పటి నుండి డైలీ మా అత్తమ్మకు టీ పెట్టించేసి ఇంకా దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా నేను కూడా డైలీ టీ తాగేశాను.
మా అత్తమ్మ డైలీ టూ టైమ్స్ టీ తాగుతారు, మార్నింగ్ అలాగే ఈవినింగ్. ఇంక ఈరోజైతే ఈవినింగ్ టైంలో పాల ప్యాకెట్ కూడా ఏం లేదు. ఆ పాల ప్యాకెట్ ఏం లేదు అత్తమ్మ, గ్రీన్ టీ పెడతానంటే అది అసలు ఏం బాగుండదు, నేను తీసుకొస్తానని చెప్పేసి మా అత్తమ్మ షాప్కి వెళ్ళి మరీ పాల ప్యాకెట్ తీసుకొచ్చారు. కానీ గ్రీన్ టీ అయితే అస్సలు తాగనన్నారు. ఇంకా మా అత్తమ్మ అంటే టూ టైమ్స్ ఇలా చాయ్ తాగుతారు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వైట్ రైస్ ఖచ్చితంగా తింటారు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఏదో ఒకటి అలా తినేస్తారనమాట. అందుకే కొంచెం షుగర్ అనేది ఎక్కువగా అలానే ఉంటుంది, తగ్గట్లేదు. ఎందుకంటే మా అత్తమ్మ నిజం చెప్పాలంటే కరెక్ట్గా డైట్ అనేది ఫాలో అవ్వరు, అందుకని చెప్పేసి ఆ షుగర్ అయితే కంట్రోల్ అవ్వట్లేదు. ఇంకా నేనైతే టీ టీలోకి అలా బ్రెడ్ తినేసాను. ఇంకా ఇది అయితే నైట్ టైం జొన్న రొట్టెలోకి అని చెప్పేసి కర్రీ చేస్తున్నాను. ఇది అయితే ఫ్లవరు, బఠానీ, బీన్స్, ఇంకా క్యారెట్, ఆనియన్స్, వాటితో పాటుగా క్యాప్సికమ్, ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే వేసాను, ఎందుకంటే ఇది లిక్విడ్ కర్రీ అనమాట. చూసారా, ఇలా కొంచెం వాటర్ ఎక్కువగా వేసేసి కర్రీ అయితే చేసేసాను, కొంచెం ఆయిల్ తక్కువగానే వేసేసి. ఇది జొన్న రొట్టెలోకి ఇలా లిక్విడ్గా ఉంటే ఉంటే కూడా బాగానే ఉంటుందన్నమాట. ఫ్రై అనే కాకుండా ఇలా లిక్విడ్గా ఉంటే బాగానే ఉంటుంది జొన్న రొట్టెలోకి. మా అత్తమ్మ జొన్న రొట్టె చేస్తే నేను మా అత్తమ్మని చూసి మంచిగా నేర్చుకుందాం అని చెప్పేసి ఈరోజైతే మా అత్తమ్మని చేయమన్నాను. ఇలా పిండి అయితే కలిపిచ్చేసానమాట. కాకపోతే ఎవరైనా ఒక పని స్టార్ట్ చేస్తే అది కంప్ కంప్లీట్గా వాళ్ళే చేసేయాలి, ఇంకా అలా అని అనుకుంటాను నేనైతే. ఈ పిండి కలపడం నేను కలిపానా, ఇంకా రొట్టె చేసేటప్పుడు మా అత్తమ్మ చేశారా, మా అత్తమ్మ అంటుంది పిండి కొంచెం మెత్తగా కలిపావు అందుకే కరెక్ట్గా రొట్టె రావట్లేదు అని. అందుకే ఎవరైనా ఒక పని చేస్తే వాళ్ళే మొత్తం చేసేయాలి, మనం ఇంకా సెకండ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యారనుకోండి అది కరెక్ట్గా రాదు. ఇంక ఈ రొట్టె కొట్టడం ఇలా నాకు కూడా బాగానే వస్తుంది. కాకపోతే నా ప్రాబ్లం ఏంటంటే ఈ జొన్న రొట్టెతోటి చేసిన తర్వాత అది మెత్తగా కాకుండా గట్టిగా ఉంటుంది, అదొక్కటి అనమాట ప్రాబ్లం. ఇంకా మా అత్తమ్మ అయితే రొట్టె సరిగ్గా రావట్లేదని చెప్పేసి చాలా పిండేసి దాంట్లో మళ్ళీ కలిపేసి కొట్టేటప్పుడు మాత్రం చాలా పొడి పిండి వేశారు. ఇంకా అలా అయినా కానీ రొట్టెలు గట్టిగానే వచ్చాయి, మెత్తగా రాలేదు. ఇంకా ఇలా అయితే వచ్చాయన్నమాట రొట్టెలు. ఇవి కూడా గట్టిగానే వచ్చాయి, మెత్తగా రాలేదు. మా అమ్మ చేస్తారు, ఎలా చేస్తారో తెలియదు కానీ చాలా మెత్తగా బాగుంటాయి. ఇంకా మా అత్తమ్మ కూడా ఇంటి దగ్గర చేస్తే బాగానే వస్తుంది, కానీ ఇక్కడనే కరెక్ట్గా రాలేదు. ఎందుకంటే ఆ రొట్టె అది పెనం ఉంటుంది కదా, అది కానీ ఇంకా ఏదైనా కానీ ఎవరింట్లో వాళ్ళకే బాగా ఉంటుంది. ఈ రొట్టెల సంగతి ఏమో కానీ గ్యాస్ పొయ్యి మొత్తం ఆగమాగం అయిపోయింది, కౌంటర్ టాప్ మొత్తం ఆగమాగం అయిపోయింది ఈ రొట్టెల వల్ల.
రొట్టెలు అయితే తిన్నాం కానీ సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకా మా సార్ అయితే నాకు అసలే నచ్చలేదన్నారనమాట. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ మా అత్తమ్మకి అనుకోకుండా ఒక ఫంక్షన్ వచ్చిందనమాట ఇక్కడ. ఇంకా మా అత్తమ్మ వచ్చింది వేరే పని పైన కాబట్టి ఇంకా ఈ పట్టు చీరలు అవన్నీ ఏం కూడా తీసుకురాలేదు. ఇంకా అందుకని చెప్పేసి మా అత్తమ్మకి నాదే ఒక శారీ కట్టుకోమని చెప్పాను. మా అత్తమ్మని సెలెక్ట్ చేసుకున్నారు నాకున్న శారీస్లో. ఇంకా నా బ్లౌజ్ని టైలర్ దగ్గరికి వెళ్ళి కొంచెం స్టిచ్చెస్ వేయించుకొని రండి అత్తమ్మ అంటే మా అత్తమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ బ్లౌజ్ నచ్చిందంట మా అత్తమ్మకి. నచ్చి ఏకంగా బ్లౌజే తీసుకొచ్చుకున్నారనమాట. ఇంకా ఇది అయితే థౌజండ్ రూపీస్ చెప్పారంట. నేనేమో ఎయిట్ హండ్రెడ్కి అడగండి అత్తమ్మ అంటే మా అత్తమ్మ నైన్ హండ్రెడ్ ఇచ్చి వచ్చారనమాట. ఇంకా ఇది ఊర్లో వేయించుకున్నారు మా అత్తమ్మ. ఇవి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటాయి కదా, ఇంక ఇవైతే రెండు వేయించుకున్నారు అంత ముందుకి. ఇది అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారంట. ఇంకా అదైతే నైన్ హండ్రెడ్ కొంచెం ఎక్కువ అనిపించింది, కానీ అది స్టిచ్చింగ్ ఆల్రెడీ చేసింది కదా, ఇంకా స్టిచ్చింగ్ చేసిన టూ ఫిఫ్టీ, ఆ లైనింగ్ ఒక ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్, ఇంకా అలా చూసుకున్నా కానీ కరెక్ట్గానే సరిపోయింది ఇలా లెక్క అనుకొని ఇంకా అలా తీసుకున్నాం అనమాట బ్లౌజ్ అయితే. ఇలా అయితే వర్క్ ఉందన్నమాట. బాగుంది ఈ పింక్ కలర్ బ్లౌజ్ అయితే బాగుంది. ఇంకా మా అత్తమ్మ నెక్స్ట్ డే అయితే రెడీ అయ్యి శారీ కట్టుకొని అది వెళ్ళారనమాట. ఇంకా ఇది అయితే వెనస్డే రోజు వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చాము. ఈసారి కొంచెం ఆకుకూరలు ఎక్కువగా తీసుకొచ్చాను అనమాట. ఒక ఐదు రకాల ఆకుకూరలు తీసుకొచ్చాము. వాటితో పాటుగా మామిడికాయలు, నిమ్మకాయలు అవి కూడా తీసుకొచ్చేసాము. మా అత్తమ్మ కొంచెం పచ్చళ్ళు బాగా పెడతారనమాట. కొంచెం ఒక టూ త్రీ డేస్కి, టూ త్రీ డేస్ కాదులేండి, కొంచెం ఎక్కువగానే ఉంటుంది, ఎక్కువ రోజులే వస్తుంది. అలా ఒక మూడు మామిడికాయలు అయితే పచ్చడి పెట్టేశారనమాట. మా సార్ రెడీ అయిపోయారు. ఈరోజు వెనస్డే, ఇంకా మా సార్కి లీవ్ ఉంటుంది కాబట్టి మా సార్ కూడా వెళ్తున్నారనమాట ఫంక్షన్కి. ఇంకా మా అత్తమ్మని తీసుకెళ్ళేది మా సారే. మా మేడం కూడా వెళ్తుంది మా అత్తమ్మతో. మా అత్తమ్మ రెడీ అయిపోయారనమాట. ఈ బ్లౌజ్కి ఇంకా శారీకి బాగా సెట్ అయింది. మా అత్తమ్మకి ఇలా వర్క్ వేయించుకున్నవి ఉన్నాయి, కానీ మళ్ళీ ఏంటో అలా నచ్చి తీసుకున్నారనమాట. నేనేమో వన్ డే కోసం ఎందుకు అత్తమ్మ మళ్ళీ నీకు ఆ కలర్ శారీ కూడా ఏం లేదు కదా అన్నాను, కానీ వర్క్ బాగుంది, ఇంకా వేసుకుంటే కరెక్ట్గా ఫిట్ అయిందని చెప్పేసి అలా తీసుకున్నారు. కానీ నేనైతే అంత ఈజీగా కొనేదాన్ని కాదు. మా అత్తమ్మ అయితే అన్నీ బాగా కొంటారు, అంటే ఇలా వెళ్ళి అలా ఏదైనా కానీ ఈజీగా తీసుకుంటారనమాట. కానీ నేను అంత ఈజీగా తీసుకోను, ఒకటి కొనాలంటే పదిసార్లు ఆలోచిస్తాను. ఒకవేళ ఏదైనా తీసుకున్నా కానీ అది కొంచెం అటు ఇటుగా నచ్చిందనుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత దాని గురించి ఆలోచిస్తూ ఉంటానన్నమాట. దీనికి మనీ ఎక్కువ పెట్టానా, ఇది అనవసరంగా తీసుకున్నానా, దీన్ని రిటర్న్ ఇస్తే బాగుండు, దీనికంటే ఆన్లైన్లో చాలా తక్కువ రేటుకు ఉంటాయి, దీనికంటే బెటర్గా తీసుకునేదాన్ని కదా అని అలా ఆలోచిస్తూ కూర్చుంటానమాట. ఇంకా అప్పుడు మా సార్ అంటారనమాట, ఏదో ఒకటి తీసుకున్నాం అయిపోయిందిలే, ఊరికే ఆలోచించొద్దు అని. కానీ మా అత్తమ్మ అలా కాదనమాట, కొంచెం బాగా తీసుకుంటారు. కాకపోతే మా అత్తమ్మ ఏంటంటే ఏది కూడా ఎక్కువగా బార్గెన్ చేయరనమాట. ఏది ఎంత అంటే ఒక కొంచెం డబ్బులు తగ్గించేసి ఇంకా అంతే ఇచ్చేసి వస్తారనమాట. ఎక్కువ పెడతారు దేనికైనా కానీ. మేము మొన్న జూ పార్క్ వెళ్ళామా, అక్కడ క్యాప్స్ రెండింటికి కలిపి వన్ ఫిఫ్టీ అంటే ఇంకా కొంచెం ముందుకెళ్తే తక్కువగా ఉంటాయేమో అని చెప్పేసి నేను చూద్దామని ముందుకు వెళ్తే అక్కడ ఒక క్యాపు ఫిఫ్టీ రూపీస్కి ఇవ్వమని నేను అడిగితే మా అత్తమ్మేమో రెండింటికి హండ్రెడ్ అని నేనంటే మా అత్తమ్మేమో ఒక్కొక్క క్యాప్కి హండ్రెడ్ రూపీస్ లాగా టూ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి ఇచ్చేసి వచ్చారనమాట. ఇంకా ఆటో వచ్చేసిందని చెప్పేసి మేము వచ్చేసాం. కానీ ఇంకా అలా పెడతారనమాట మా అత్తమ్మ, చాలా డబ్బులు ఎక్కువ పెట్టేస్తారు. ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టాం పెట్టాలి అనుకున్నామన్నాం కదా, ఇంకా ఇవి అయితే పెట్టేసామన్నమాట. ఇవి మామిడికాయ, ఇంకొకటి వచ్చేసి నిమ్మకాయ. నిమ్మకాయ పచ్చడిలో కొంచెం ఉప్పు అలాగే పసుపు కలిపేసి మనం ఒక ఫోర్ డేస్ అలా ఏమంటారు మక్కిన తర్వాత మనం పచ్చడి పెట్టామనుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంటే చేతి చేతిగా అలా లేకుండా బాగుంటుంది. కానీ ఇంకా మా అత్తమ్మ నెక్స్ట్ డే వెళ్ళిపోతారు అని చెప్పేసి ఈ రోజైతే ఏ రోజు కలిపేసామో ఆ రోజే పెట్టేశారు. ఇంకా ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువైపోయింది, నిమ్మకాయలో తక్కువైపోయింది, టేస్ట్ మాత్రం బాగుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే మా అత్తమ్మ ఇంటికి వెళ్ళిపోయారు. ఇది అండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ సరే అత్తమ్మ, బాయ్.